హరే కృష్ణ. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి వేడి నీళ్లతో అభిషేకం చేస్తే చల్లగా మారిపోతుంది. చల్లనీటితో అభిషేకం చేస్తే వేడిగా మారిపోతుంది. ఇదెక్కడి వింత? ఎక్కడుందా ఆలయం అంటే, ఎక్కడైనా నీళ్లు పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు. అయితే గబ్బూరులో కొలువైన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఓ వింత దృశ్యం కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారి విగ్రహానికి సెగలు కక్కే నీటితో అభిషేకం చేస్తారు. ఆ నీరు తల నుండి పాదాల దగ్గరకు వచ్చేసరికి చల్లగా మారిపోతాయి. రెప్పపాటులో జరిగే ఈ దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూసి తరించేందుకు భక్తులు భారీగా తరలి వస్తుంటారు. హరిహర క్షేత్రంగా పిలిచే ఈ ఆలయానికి వందల ఏళ్ల చరిత్ర ఉంది. సాధారణంగా పరమేశ్వరుని అభిషేక ప్రియుడుగా, శ్రీ వెంకటేశ్వరుణ్ణి అలంకార ప్రియుడుగా పిలుస్తారు. ఆ హరిహరులిద్దరూ కొలువు తీరిన క్షేత్రమే కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా గబ్బూరులో ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ శివయ్య వెంకన్న కొలువు తీరడం వెనుక ఆసక్తికర కథ ప్రచారంలో ఉంది. 12వ శతాబ్దానికి చెందిన సేవన వంశ రాజు సింహనుడు ఈ ఆలయాన్ని పునరుద్ధరించడంతో వెలుగులోకి వచ్చింది. వాస్తవానికి ఈ ఆలయాన్ని శివుడి కోసం నిర్మించారు. లింగాన్ని ఏర్పాటు చేసేందుకు గర్భగుడిలో ఓ పీఠాన్ని కూడా ఏర్పాటు చేశారు. కానీ తనకు ఈ ఆలయంలో చోటు కావాలన్నాడట శ్రీహరి. విష్ణువు మాట మేరకు శివుడు తన కోసం ఏర్పాటు చేసిన పీఠంపై వెంకటేశ్వరుడి విగ్రహం ప్రతిష్ఠించేలా చేశాడట. ఆ తరువాతి కాలంలో అగస్త్యముని శివలింగాన్ని ప్రతిష్ఠించాడని స్థల పురాణం. శివకేశవులు కొలువుదీరిన అరుదైన ఆలయాల్లో ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటి. ప్రసన్న వెంకటరమణ, ప్రసన్న రాజేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నారు హరిహరులు. ఇక్కడ స్వామివార్లను దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని, సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఆలయంలో శివలింగంపై ప్రత్యేక గీతలు కనిపిస్తాయి. అందుకే దీనిని అరుదైన శివలింగంగా భక్తులు భావిస్తారు. ఇక్కడ స్వామివార్లకు నిత్యం చేసే పూజలు ఒక ఎత్తు, ఆదివారం రోజు వెంకటేశ్వరుడికి జరిగే అభిషేకం మరో ఎత్తు. ఎందుకంటే ఆ రోజు కలియుగ దైవానికి వేడివేడి నీటితో అభిషేకం నిర్వహిస్తారు. కానీ ఆ నీరు రెప్పపాటు కాలంలో చల్లగా మారిపోతుంది. మరో వింత ఏమిటంటే చల్లని నీటిని స్వామివారి నాభిస్థానంలో పోస్తే వేడిగా మారిపోతుంది. స్వామివారికి వేడివేడి నీటి అభిషేకం కేవలం ఆదివారం మాత్రమే నిర్వహిస్తారు. ఈ వింతను చూసేందుకు కర్ణాటక రాష్ట్రం నుంచి మాత్రమే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీగా తరలి వెళ్తారు. అంతా స్వామి మహిమ కదా. హరి ఓం.